ఆగస్టు పదిహేడున సూర్యుడు సింహ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ సూర్య సంక్రాంతి కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. ధనలాభం, విజయాలు, సంతోషం లభించే అవకాశం ఉంది. సూర్యుడు ప్రతి నెలా తన రాశిని మారుస్తాడు. సూర్యుని రాశిచక్రం మార్పును సంక్రాంతి అని కూడా అంటారు. ఆగస్టు పదిహేడున సూర్యుడు సింహ రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు సింహ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ కారణంగా సింహ సంక్రాంతి ఆగస్టు పదిహేడున జరుగుతుంది. సూర్యుని శుభ ప్రభావం కారణంగా ఒక వ్యక్తికి జీవితంలో గౌరవం లభిస్తుంది, హోదా, ప్రతిష్ఠ పెరుగుతుంది. సూర్యుడిని అన్ని గ్రహాలకు రాజు అంటారు. జ్యోతిషశాస్త్రంలో సూర్యుడిని జీవం, శక్తి కారకంగా వర్ణిస్తారు. సూర్యుడు సింహ రాశిలోకి ప్రవేశించి మొదటి కొన్ని రాసుల వారికి ప్రయోజనం చేకూరుస్తాడు. సింహరాశిలోకి ప్రవేశించడంతో ఏ రాశి వారికి సూర్యుడు శుభ ఫలితాలను ఇస్తారో తెలుసుకుందాం. సూర్య సంచారం యొక్క శుభ ప్రభావం కారణంగా మేషరాశి వారు సౌకర్యాల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. భూమి లేదా వాహనం కొనుగోలు చేయవచ్చు. రిలేషన్షిప్స్లో ప్రేమ, రొమాన్స్ ఉంటాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. మీరు అన్ని పనులలో విజయం సాధిస్తారు. మిథున రాశి వారికి సూర్య సంచారం చాలా శుభదాయకంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. మీరు పని కోసం విదేశాలకు వెళ్ళవచ్చు. జీవనశైలి మెరుగ్గా ఉంటుంది. జీవితంలో సంతోషం ఉంటుంది. నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. మీ వ్యక్తిగత జీవితంలో శాంతి మరియు ఆనందం ఉంటుంది. సూర్య సంచారం ప్రభావం వల్ల సింహ రాశి వారు సుఖసంతోషాలతో గడుపుతారు. సంపద పెరుగుతుంది. కొంతమంది సింహ రాశి జాతకులు వివాహం చేసుకోవచ్చు. విజయానికి అడ్డుగా ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. డబ్బు వస్తుంది. మీరు శారీరక ఆనందాన్ని పొందుతారు. ఆదాయం పెరుగుతుంది. ధనుస్సు రాశి జాతకులు సూర్యుని సంచారం వల్ల ప్రయోజనం పొందుతారు. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశాలు ఉంటాయి. ఆర్థిక విషయాల్లో అదృష్టవంతులు అవుతారు. జీవితంలో పెద్ద సానుకూల మార్పులు కూడా ఉండవచ్చు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ రాశిఫలాలు సాధారణ సూచనలు మాత్రమే. ఖచ్చితమైన సమాచారం కోసం జ్యోతిష్య నిపుణులను సంప్రదించండి. జీవితంలో సానుకూలతను ఆశిద్దాం.